జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
సార్ కానీ భలే పెట్టారండి మైకు. మేము చూసామండి సెల్లోని.
ఓకే.
భలే సంతోషం అనిపించింది. మన ఇక్కడ రామాలయంలో ప్రతి శనివారం భజన చేస్తామండి, రామ భజన.
ఆహా! ఓకే. ఓకే.
చూడండి, వాళ్ళది గుడి ఉందండి ఇక్కడ, చిన్న గుడి ఉంటుందండి, రేకులు చెట్టేసి ఉంటుందండి రామాలయం రోడ్డు పక్కకే.
హ్మ్. ఆహా! ఆ! ఆ!
అక్కడికి ఇప్పుడు 5 సంవత్సరాల నుంచి అండి ప్రతిరోజు భజన మానవండి, శనివారం శనివారం అండి. 5 సంవత్సరాలు అవుతుందండి మొదలు పెట్టండి.
ఓకే. ఓకే.
ఏమి లేదండి, మీ మైక్ అంటుంటేనే నాకు సరదా అనిపించి మీకు ఫోన్ చేశానండి.
<laughs>
మంచిగా చేశారు, మంచి ధైర్యంగా చేశారు.
అదే. అదే. అదే.
మా దగ్గర అదేనండి, మొన్న మా దగ్గర కూడా గొడవ అయితే ఇక్కడ కొంచెం వెళ్ళామండి. వాళ్ళు బాగా భయపెట్టించాం. భయపెట్టించినాక మా తక్కువ చేశారండి ఇప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏదో ఎక్కడ చూసినా అదేనండి, డ్రామాలు అయిపోయినాయండి ఎదవలకి. మరి ఏం చేయాలో అర్థం అవుతలేదండి. వాళ్ళు ముందుకు వస్తున్నారండి. మనకేమో వెనకాల ఎవరు రారండి. నాలాంటి వాళ్ళు నలుగురు వెళ్తామండి, వెనకాల రారండి మనకి.
హ్మ్. హ్మ్.
వచ్చింది భయం అండి.
ఏమక్కర్లే, ఎవరితో పని లేదు. వాళ్ళు మైక్ పెడితే మనం పెట్టడమే.
అదే సార్, మంచి నాకు భలే ప్లాన్ అండి. అదే చూశాను ఇప్పుడు. రేపు పొద్దున అలాగైతే నేనంతే చేస్తానండి రేపు ఇంకా.
<laughs> హ్మ్. ఓకే. హ్మ్.
సార్ ఉంటా సార్, నమస్తే సార్.
నమస్తే. నమస్తే.